ఈ క్లాత్ అయితే ఇలా పట్టుకుంటే జారిపోయే క్లాత్ అండి. అయినా సరే ఎంత చక్కగా వచ్చేసిందో కుట్టాక చూడండి. వెనకాల వైపుకి అలాగే ఫ్రంట్ వైపు కూడా చూపిస్తాను చూడండి. మెయిన్గా అయితే ఈ షోల్డర్ దగ్గర చూడండి, మీకు చూపిస్తాను. షోల్డర్స్ అయితే అసలు ఇలా పట్టి లాగినా కూడా జారదండి. చూపిస్తాను చూడండి ఇక్కడ ఎంత టైట్ గా ఉందని మీరే చూడండి. ఇక్కడ చూడండి, నొక్కినట్టుగా అలాగే స్టిప్ గా నిలబడిపోయింది అనమాట షోల్డర్ దగ్గర. ఇంత స్మూత్ క్లాత్ తో బ్లౌజ్ కుట్టాలి అంటే చాలా మంది భయపడతారు. అలాగే కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కుట్టాలన్నా కూడా భయపడతారు. మీరు అసలు ఏం భయపడక్కర్లేదండి. నేను కటింగ్ చేసే ఈ మెథడ్ లో కనుక మీరు నేర్చుకున్నారు అంటే మీరు ఎవరికైనా సరే ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయచ్చు. ఫస్ట్ అయితే లైనింగ్ ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. తర్వాత కింది వైపు చూడండి, హెచ్చు తక్కువలు ఉంటాయి కదా, దానికోసము స్ట్రైట్ గా ఒక లైన్ మార్కింగ్ వేయండి. అలాగే మనకి కింద నడుము పట్టి కోసము హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే వేసుకోవాలి, ఓకేనా. తర్వాత వచ్చేసి షోల్డర్ నుంచి నడుము దగ్గర ఇలాగా నడుముకి సెంటర్ లో డాట్స్ ఉంటాయి కదా, అక్కడ అనమాట పట్టేసుకొని ఇలాగా పొడవు ఎంత ఉందని మార్కింగ్ వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇలా చెక్ చేసుకోవాలి ఎంత పొడవు వచ్చిందని టేప్తో అయితే ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే 15 ఇంచులు వచ్చిందండి, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను ఖర్చుల కోసము. తర్వాత చూడండి ఇక్కడ అనమాట మెయిన్ ఇది వచ్చేసి నడుము లూజు. మీరు కరెక్ట్ గా తీసుకున్నారు అంటే బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ తో వచ్చేస్తుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాలేదండి. దానికోసమని ఈ ఖర్చులు రెండు ఇలా పట్టుకొని ఇలా నడుము లూజ్ వేసుకుంటే సరిపోతది. కానీ మనకిచ్చే బ్లౌజులు అన్ని కూడా అలా ఉండదు కదా, కొన్ని బ్లౌజులకైతే ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. అందుకని ఎలాంటి బ్లౌజు మనకి కొలత కోసం ఇచ్చినా ఇలాగా ఉక్స్ అయితే ఇలా పెట్టేసుకొని బ్లౌజ్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని మార్కింగ్ వేయడం వల్ల నడుము లూజులో నాలుగో భాగం వచ్చేస్తుంది. ఇలా అయితే వేసుకోండి. తర్వాత చూడండి మనకి ఒకేసారి రెండు మార్కింగ్లు వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి వెనకాల నెక్ అనమాట, అంటే మనకి వెనకాల పట్టి ఉంటుంది కదా, నెక్ పట్టి, ఆ మార్కింగ్ ఎంత వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి 9 ఇంచులు అయితే నడుము లూజ్ వచ్చిందండి. అంటే నాలుగో భాగము నడుము లూజులో నాలుగో భాగం 9 ఇంచులతో వచ్చింది కాబట్టి ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులకే మార్కింగ్ వేసుకుంటున్నాను. అలాగే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకు వేస్తున్నానండి. ఇది 6 ఇంచులే వేసుకోవాలని ఏం కాదు, మనం కరెక్ట్గా 6 ఇంచులు వేసుకున్నాక చంక మనకి మ్యాచ్ కాలేదు అంటే కింద కానీ పైకి కానీ జరుపుకోవచ్చు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే టేప్తో మనకి నడుము లూజ్లో చుట్టూ భాగం ఎంత వచ్చింది అని కొలుచుకొని మళ్ళీ దాన్ని నాలుగో భాగం చేసి దాంట్లో ఇంకా 5 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ యాడ్ చేసి మళ్ళీ దానిలో నాలుగో భాగం అట్లా చేయడం అయితే చాలా మందికి టేప్తో కొలతలు అసలు రావు, చాలా కష్టంగా ఉంటుంది. ఈ విధంగా అలవాటు చేసుకోండి, చాలా సులభంగా వేసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే వేస్తున్నా కదా, నడుము లూజు 9 ఇంచులు వచ్చింది కదా, దాంట్లో 1.25 ఇంచులు కలిపి నేనైతే మార్కింగ్ వేసేస్తున్నానండి. 1.25 ఇంచులే వేస్తున్నాను కదా, కొంచెం హెవీ చెస్ట్ ఉంది అనే వాళ్ళకి 1.5 కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, ఓకేనా. ఇక్కడ చూడండి ఈ కార్నర్లో వచ్చేసి 1.5 ఇంచు, ఇది పెద్ద సైజు కదా అందుకని 1.5 ఇంచు ఇలా మార్కింగ్ వేసుకోండి.
ఈ విధంగా హార్మల్ స్కేల్తో ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలాంటి స్కేల్ అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు చంక ఒక లూజ్ ఎంత ఉందని ఇలా చెక్ చేసుకుందాము. చంక లూజ్ ఎంత వచ్చిందో చూడండి, 9.25 ఇంచీలు వచ్చింది. ఓకేనా? 9.25 ఇంచీలు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఆ 9.25 ఇంచీలే ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర మ్యాచ్ అయిపోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడైతే నేను పైన ఖర్చులు విడిచిపెట్టుకోకుండా ఇలా చూస్తున్నాను అనమాట. చూడండి ఎంత వచ్చింది, 9.5 వచ్చింది. ఒక పావు ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా వచ్చింది. ఇలా పావించి తేడా వస్తే మీరు ఈ లైన్స్ అనేది కింద కానీ పై కానీ జరుపుకోవాల్సిన పని లేదండి. హాఫ్ ఇంచ్ తేడా వస్తేనే మీరు కిందకి జరుపుకొని మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? పావించి తేడా వస్తే కుట్లలోనే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, 36, 38, ఇక్కడ 40 వేస్తున్నాను. 36, 38 వచ్చే వరకు కూడా ఇలా 6 ఇంచీలు చంక డౌన్ అనేది వేసేసుకోండి. 40 ఎప్పుడైతే వస్తుందో నడుం లూజు ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 6.5కే ఈ చంక ఒక డౌన్ అనేది మార్కింగ్ వేసుకొని చెక్ చేసుకోండి. ఇప్పుడైతే నెక్ కోసం, పైన నెక్ కోసము 2.5 పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఒక 3/4 ఇంచు యాడ్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి వెనకాల నెక్ వచ్చేసి డీప్ గా కనిపించడం కోసం అనమాట. మీరు చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మళ్ళీ ఇక్కడ నుంచి 2 ఇంచులకి ఇట్లా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్నాక ఆ మార్కింగ్ వేసే దగ్గర నుంచి ఇలా నార్మల్ స్కేల్ ఉంటుంది కదా రౌండ్ గా, దీన్ని యూజ్ చేసుకుంటూ చక్కగా రౌండ్ మార్కింగ్ అనేది ఇలా ఈ విధంగా వేసుకోవచ్చండి. ఓకేనా? ఇంతవరకు అయితే చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే మనకి చంక దగ్గర కొలుచుకునేటప్పుడు 9.25 ఇంచులు రావాలి కదా. నేను ఇందాకైతే ఖర్చులు విడిచిపెట్టుకోకుండా కొలుచుకున్నానండి. మీరు ఖర్చుని విడిచిపెట్టారు అంటే ఇలా మనకి కుట్లోకి కూడా కొంచెం క్లాత్ని విడిచిపెట్టేసి చూడండి, హాఫ్ ఇంచ్ ఇట్లా పెట్టేసి ఈ విధంగా ఖర్చు విడిచిపెట్టుకుంటూ ఈ విధంగా కొలుచుకున్నా సరే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇందాక చెప్పినట్టుగా మీరు కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. పావించి తేడా వస్తే మీరు ఇంకేమీ మార్కింగ్లు అయితే మార్చక్కర్లేదు. ఇప్పుడైతే యాస్టీస్గా ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను థ్రెడ్ పైపింగ్ కానీ ఏది కానీ యూజ్ చేయలేదండి. చీరలో వచ్చే పీస్ని తీసి నేను చక్కగా రౌండ్ నెక్ని అయితే పైపింగ్ వేసుకున్నానండి. మీరే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అలా చీరలో పీస్నే తీసి ఏ విధంగా పైపింగ్ వేసుకోవాలి అని మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. మీకు కావాలి అనుకుంటే మీరు నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చూడొచ్చు. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర నేను క్రాస్ తీసాను అనమాట, చిన్న పీస్. ఈ విధంగా మనము చిన్న పీస్ కట్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ దగ్గర స్టిప్గా ఉంటుందండి. షోల్డర్స్ అయితే అస్సలు జారకుండా ఉంటాయి. ఇప్పుడైతే చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము ఇట్లా ఈ క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ యొక్క ఓపెన్స్ వచ్చేసి మన వైపు ఉండాలి, క్లోజ్డ్ వచ్చేసి మనకి ఆపోజిట్ లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా ఉందో సేమ్ అలాగే మార్కింగ్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చూడండి, షోల్డర్ దగ్గర నుంచి నేను ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలాగా ఈ విధంగా పర్ఫెక్ట్ గా అంటే సేమ్ అది ఎలా అయితే రౌండ్ ఉందో సేమ్ అలాగే అక్కడ వరకు కట్ చేసుకున్నాను. తర్వాత ఈ కార్నర్ లో ఇలా మార్కింగ్ వేసుకుంటూ ఈ మార్కింగ్ కింద వైపు కూడా వేసుకోవాలి.
ఎందుకంటే మనము ఈ బ్యాక్ పార్ట్ తీసేసాక కింద వైపుకి మార్కింగ్స్ అనేవి కనిపించడం కోసం.
ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ కోసము 7 ఇంచెస్ ఇట్లా క్రాస్గా అయితే మార్కింగ్ వేసుకున్నానండి. తర్వాత మనం ఈ బ్యాక్ పార్ట్ అయితే వేసాం కదా, అది తీసేసేయాలి. ఇక్కడ చూడండి, చిన్నగా మార్కింగ్ అయితే కనిపిస్తుంది. అక్కడ మార్కింగ్ వేసుకున్నాక ఇక్కడ కూడా 3 ఇంచులకి ఇట్లా మార్కింగ్ వేసుకోవాలండి. లేదు మీకు కొంచెం డీప్గా కావాలంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఇందాక మనము బ్యాక్ నెక్కి ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలాగే ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చేయితోనే ఇలా రౌండ్ అనేది ఇలా వేసుకుంటున్నానండి. మీ దగ్గర హార్మోన్ స్కేల్ లేకుంటే ఈ విధంగా వేసేసుకోండి. తర్వాత చూడండి, ఇక్కడ ఈ కార్నర్లో మార్కింగ్ వేసాను కదా, ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ వైపున లోతు తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచు, ఇట్లా హాఫ్ ఇంచు ఇట్లా మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి 2 ఇంచీలు, ఇక్కడ నుంచి 2 ఇంచీలు, మధ్యలో కూడా 2 ఇంచీలకి ఇట్లా మార్కింగ్ వేసేసుకోండి.
ఇలా మార్కింగ్స్ వేసుకున్నాక ఇప్పుడు ఏంటంటే
ఈ ఫ్రంట్ నెక్ రౌండ్ వేసాం కదా, మన కొలత బ్లౌజ్ అది సరిపోయిందా లేదా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఒక పావించి ఎక్స్ట్రా ఉంది, అది కుట్టుల్లోకి వెళ్ళిపోతుంది, మనం ఏం మళ్ళీ జరపక్కర్లేదు దాన్ని. ఇక్కడ మీకు కూడా సరిపోలేదు అంటే మీరు కిందకి కానీ పైకి కానీ జరుపుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి అంటే మనకి క్రాస్ పట్టి ఉంటుంది కదా, అక్కడ వరకు ఎంత అయితే వస్తుందో మార్కింగ్ని ఇక్కడ నుంచి ఇలా చూసేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. తర్వాత వచ్చేసి పైన పైపింగ్ వేసినా హెమ్మింగ్ చేసినా ఖర్చు కావాలి. మిడిల్లో మనము డాట్స్ వేసాం కదా, దానికోసం ఖర్చు, అలాగే కింద క్రాస్ బెల్ట్ అటాచ్ చేసినప్పుడు ఖర్చు. మొత్తానికి ఇక్కడ 1.5 కానీ 1.25 ఇంచులు కానీ వేసిన మార్కింగ్ కంటే కిందకి వేయండి. తర్వాత వచ్చేసి చూడండి, నేనేం చేస్తున్నానంటే ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ ఈ షేప్ బెల్ట్ దగ్గర మనకి షేప్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ షేప్ వరకు ఈ విధంగా ఖర్చుని విడిచిపెట్టుకొని ఎక్కువ లాగొద్దు, లైట్గా ఇలాగా లాగి ఈ విధంగా చూసుకోండి, ఓకేనా. దీనికంటే మనం వేసిన మార్కింగ్ కంటే ఒక్క పావించు కిందకు వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి 2.5, ఇక్కడ నుంచి 2.5 తీసుకుంటున్నాను. ఎవరికైనా ఇంతేనా అంటే
సైజుని బట్టి తీసుకోవాలండి. ఇక్కడైతే నేను 2.5 తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజు, ఇంకా పెద్ద సైజు అయితే ఇంకొక పావించు అక్కడ ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నానంటే ఇక్కడ హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ విడిచిపెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఖర్చు కోసం విడిచిపెట్టాం కదా దానికని. తర్వాత విడిచిపెట్టేసిన మార్కింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచు పైకి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకూడదు కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఈ చివర్లో ఇట్లా క్రాస్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మనం ఎలా అయితే మార్కింగ్స్ వేసామో సేమ్ అలాగే మనం కట్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, లోతు తీసాం కదా ఫ్రంట్ వైపు, ఇది కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ డాట్స్ కోసము ఇక్కడ కనిపిస్తుంది చూడండి మార్కింగ్స్, అక్కడైతే చిట్కా ఈ విధంగా వేసేసుకోండి. వేసుకున్నాక చూడండి, ఇక్కడ నుంచి 2.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోవాలి పొడవు, ఓకేనా. ఫ్రంట్ మెయిన్ డాట్స్ ఉంటుంది కదా, దానికి 2.5 ఈ విధంగా వేసేసుకోవాలి.
తర్వాత వచ్చేసి రెండో డాట్స్ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసుకొని సమానంగా ఇలా ఫోల్డింగ్ వేసుకుంటే మనకి మార్కింగ్స్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా 2.5కి మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకున్నారు కదా, మరి మూడో డాట్స్ వేసుకోవాలి కదా. ఇక్కడ సెంటర్ మార్కింగ్ వేసాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పక్కకి మార్కింగ్ వేయండి. ఇప్పుడు చూడండి ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఎంత వచ్చిందో ఈ మూడో డాట్స్ కూడా అంతే గ్యాప్ అనేది రావాలి. అప్పుడే మనకి కప్ షేప్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకొని కుట్టుకోండి. ఫిట్టింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్గా వచ్చేస్తుంది.
అయితే నేను షేప్ బెల్ట్ అలాగే హ్యాండ్ కటింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.